Hi hello friends, welcome back to my channel. నేనే మీ అనంత. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే మీకు మీ కుటుంబ సభ్యులకి శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు. పాపం ఈరోజైతే మా అబ్బాయికి హెల్త్ అస్సలు బాగలేదు. నేనైతే కొంచెం గెటప్ వేసి రెడీ చేద్దాం అనుకున్నా, కానీ అస్సలు కుదరలేదు. వాడికి ఒకటి చెవు నొప్పి అని ఏడుస్తూనే ఉన్నారు. అయితే షింకులు అయితే అంట్లు అలానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు రోజు లేటుగా లెగిసా, పిల్లలకి సెలవు ఉన్నప్పుడల్లా నేనైతే లేటుగా లెగుస్తా, లేకపోతే 5:30కి లెగుస్తా. వాళ్ళ వ్యాను 7కే వచ్చిద్దని. ఇంక ఇప్పుడైతే నేనైతే గిన్నెలు అయితే కడిగిన తర్వాత అనేది వీడియో అనేది కంటిన్యూ చేస్తాను. అదిగో నేనైతే కసువు అయితే పడేద్దామని వచ్చే లోపైతే మా వారైతే పేడకళ్ళు తీస్తున్నాడు. అయ్యే ఫ్రెండ్స్ మా గేదెలు, మాకైతే 4 ఉన్నాయి. అడుగు మా ఆయన అయితే పేడకళ్ళు అయితే తీసుకుని వెళ్తున్నాడు. అదిగో ఫ్రెండ్స్, గేదెలకైతే కళ్ళమ్మటి పుసి కారుతుంది. పుసి కారినప్పుడు మనం కొంచెం సాల్ట్ వాటర్ అనేది నోట్లో పుక్కులు చేస్తే ఆ పుసి అనేది 1 వీక్ కల్లా తగ్గిపోయిద్దంట. కానీ ఇదేందో ముదిరినట్టుంది, అదేం తగ్గలేదు. ఏం చేస్తా, ఈ నెల అసలు సిచ్యువేషన్ బాగలేదు అన్నట్టుగా ఉంది. ఇంక మత్త వచ్చి అయితే వారమైంది. ఇంకేమైతే ఈరోజు అయితే కల్లాపు చల్లుతుంది. మా అశ్విన్కి చెవు నొప్పి అని ఏడుస్తుంటే గంటలో చిన్నులపై కొంచెం కొబ్బరి నూనె పొగాకు అయితే వేసి గోరువెచ్చన చేసి అయితే వాడి చెవులో అయితే వేస్తుంది. అలా వేస్తే తగ్గిద్దని అయితే అలా అయితే వేస్తుంది. పాపం తెగ ఏడుస్తున్నాడు. ఇంక వాడికైతే చెవులో అది వేసి అయితే నిద్రపోయాడు. ఈరోజు అయితే నేను బీరకాయ కర్రీ అయితే చేస్తున్నా. పాలైతే ఒక పూట ఇస్తున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే గేదె అయితే 7th month సూడు మోస్తుంది. ఇంకా అందుకని రాత్రి పాలు ఇవ్వలే. ఇంక ఇప్పుడైతే పాలు కాబెట్టేసి అయితే తోడేస్తాను. మళ్ళీ మధ్యాహ్నం మా ఆయన వచ్చేలోపు అయితే తోడుకునేది. మా ఆయన అయితే సిమెంట్ పని చేస్తాడు ఫ్రెండ్స్. అసలు తెగ వేడి ఉండిద్ది, అసలు ఒక్క పూట మజ్జిగ లేకపోయినా ఉండలేడు. ఇంకా ఒక పక్క అయితే రైస్ అయితే పెట్టేసి పాలైతే కాబెట్టి అయితే నేనైతే కూరగాయలు అయితే కట్ చేస్తున్నాను. ఇంకా ఈరోజు అయితే బీరకాయ కర్రీ అయితే చేస్తున్నా. బీరకాయ కర్రీలో పాలు పోద్దామంటే మా అత్త అయితే వద్దంది. అత్త చెప్పినట్టు వినపోతే అత్త అడిగిద్దిగా ఫ్రెండ్స్, అందుకని అయితే అత్త చెప్పినట్టు వినాల్సి వచ్చింది. ఏం చేద్దాం, అత్తింటి కోడలం కదా, ఆ మాత్రం వినపోతే వాళ్ళకి రెస్పెక్ట్ తగ్గినట్టు ఫీల్ అవుతారు. ఇంకా అత్త చెప్పినట్టు అయితే నేనైతే బీరకాయ కూరలో పాలు అయితే పోయలేదు. ఇంక ఇప్పుడైతే కర్రీ అయితే అయిపోయింది ఆల్మోస్ట్. ఇంక మొన్న అయితే మా అమ్మాయికి స్కూల్లో కృష్ణాష్టమి గెటప్ వేసుకుని రమ్మంటే ఏం లేదు, నాకున్న ఐడియాతో కొంచెం అయితే చేసి అయితే పంపించాను. అది కూడా చివర్లో అనేది ఆ క్లిప్ కూడా యాడ్ చేస్తాను. మేడం అయితే ఫోటో తీసి అయితే పెట్టింది. ఇంకా ఇప్పుడైతే కూర అయితే అయిపోవచ్చింది ఫ్రెండ్స్. ఇంకా కూర అయిపోతే ఇంకా మా వారు వచ్చేసి బ్రష్ చేసి వస్తే ఇంకా ఆయనకు కూడా అన్నం పెడతాను. ఇంకా ఆయన కూడా పనికి వెళ్తాడు ఫ్రెండ్స్. ఇంకా ఆయన పనికి వెళ్తే ఇంకా మా అబ్బాయిని అయితే లేపైతే టిఫిన్ అయితే పెట్టి ఇంక వాడికి స్నానం చేయించి కొంచెం అయితే రిలాక్స్ చేపిస్తాను. నిద్రపోతానే ఉన్నాడు. పిల్లలకి బాగలేకపోతే మనకు అస్సలకి అన్నం కూడా తినాలనిపించదు. వాళ్ళు హ్యాపీగా ఉంటే మనకి కడుపు నిండినట్టు అంత హ్యాపీగా ఉంటాము. ఇంక ఇప్పుడైతే ఇంకా కూర కూడా అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఆల్మోస్ట్ ఇంకా కూర అయిపోయింది, అన్నం అయిపోయింది. ఇప్పుడు దాకా అయితే చాయ్ అయితే పెట్టలేదు. మా మామయ్య టీ పెట్టావా, టీ పెట్టావా అని 10 సార్లు అడిగాడు. ఇంకా అందుకోసం అయితే ఆయనకైతే డికాషన్ అయితే పెట్టాను. ఇంక ఈ లోపల అయితే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అయితే కర్రీ అయితే ఆపేసాను. కర్రీ అయితే ఆపేసిన తర్వాత ఇంకా మా అమ్మాయి అయితే కొట్టుకెళ్ళి అయితే దోశ తెచ్చుకుంది. ఈరోజు టిఫిన్ వేద్దాం అనుకున్నాను, ఇడ్లీ రవ్వ లేదని ఇంకా వేయలేదు. ఇంకా మా వారు వచ్చారు, ఇంక టైం అవుతుందని ఆయనకు కూడా అన్నం పెట్టేసాను. ఈ వీడియో ఇంత ఎండ్ చేస్తాను. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టు please to like, share, subscribe Anantha vlogs.